తిరుపతి లడ్డూకున్న ప్రాసెస్ మీ అందరికీ చెప్పక్కర్లేదు. నేను తిరుపతి కొండకి వెళ్ళాలంటే యాత్రకి వెళ్తున్నామమ్మా అంటారు. మన పల్లెటూరులో అయితే జోగి దండుకొని తిరుపతి వెళ్తారు ప్రతి వీధికి. అంటే అలా మొక్కుకుంటారు, వాళ్ళకి ఎంత ఉన్నా జోగి దండుకొని మొక్కుకున్నాం అంటారు. ముడుపులు కట్టుకుంటాం. ఈ ముడుపులు జోగి తీసుకొని తిరుపతి మెట్లు తిరుపతి వరకు వెళ్ళి ఆ తిరుపతి మెట్లు ఎక్కుకొని దేవ దర్శనానికి ఎంత క్యూ లైన్ లో ఒక రోజు రెండు రోజుల బాధలు పడి అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రసాదం తీసుకోకుండా ఎవరైనా వస్తామండి? ప్రతి ఒక్కరు ప్రసాదం తీసుకుంటాం. ఆ ప్రసాదం కొనుక్కొని చాలా జాగ్రత్తగా ఆ ప్రసాదం పగిలిపోకుండా ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో దీపం పెట్టి పది మందికి పంచి గాని మనం కూడా ప్రసాదం తినే పరిస్థితి ఉండదు. అది తిరుపతి ప్రసాదానికి ఉన్న ప్రాధాన్యత. అటువంటి తిరుపతి ప్రసాదం లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ గా నేనేదో చెప్పినాం కాదు, ఇక్కడ చాలా మంది తిరుపతి వెళ్ళుంటారు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో. ఆ తిరుపతి లడ్డు ఆ వాసన పోయింది, ఆ రుచి పోయింది, చేతితో పట్టుకుంటే చేతితో ఇలా కనిపించేది. అలాంటి ఇంత చిన్న లడ్డు అయిపోయింది, సైజు తగ్గిపోయింది, రుచి పోయింది, వాసన పోయింది. తిరుపతి లడ్డు కనుక ఇంట్లో ఉంటే గుమగుమలాడేది. దర్శనానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, ప్రసాదం తెచ్చావా అని అడుగుతాం ఇంట్లో, పక్కింట్లో వాళ్ళు అడుగుతారు. అంత ప్రా ప్రాధాన్యత కలిగిన లడ్డూలోని లడ్డూకి ఉపయోగించే నెయ్యిలోని కల్తీలు కూడా ఏర్పాటు చేసేసి కల్తీలు కూడా చేసేసిన నెయ్యిని యూజ్ చేశారంటే ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి ఏం జరుగుతుందని. దాని గురించి అని గౌరవ ముఖ్యమంత్రి గారు తిరిగి దానికి మంచి నెయ్యిని సరఫరా చేయాలి, లాస్ట్ టైం ఇలా కల్తీ జరిగిందని చెప్తే నిన్న మొన్న చాలా మంది బయటకు వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడిన పరిస్థితి. ఈ రోజు ఎవరికైనా సెంటిమెంటే, తిరుపతి వెంకన్న స్వామి అంటే అందరికీ కూడా సెంటిమెంటే. అటువంటి సెంటిమెంట్ కలిగిన వ్యక్తి గురించి ఎవరు కూడా తప్పుడుగా మాట్లాడాలని అనుకోరు. తప్పుడుగా మాట్లాడితే పుట్టగతులు ఉండవన్న సంగతి కూడా అందరికీ కూడా తెలుసు. అటువంటిది వెంకన్న స్వామి భక్తుడిగా, వీర భక్తుడిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు అక్కడున్న ప్రసాదంలో నెయ్యిలో కలిగిన కల్తీని పక్కన ఎట్టి పరిస్థితి కల్తీ జరగకూడదని ఇంతకు ముందు జరిగిన కల్తీ గురించి చెప్తే చంద్రబాబు నాయుడు గారి నోటికి వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. మళ్ళా తిరిగి మళ్ళా ఈ రోజు మళ్ళా మీరందరూ కూడా తిరుపతి ఒక్కసారి వెళ్ళి రండి, వెళ్తే మీకే తెలుస్తుంది మళ్ళా లడ్డు ఎలా ఉంది, లడ్డు టేస్ట్ ఎలా ఉంది, అందులో నెయ్యిని ఏ నెయ్యిని యూజ్ చేశారండి. ఒక్క నిమిషం అందరికీ గుండాగినంత పని అయింది, ఆ నెయ్యిలో కల్తీ ఉందా అని. అదే నెయ్యితోనేమో లడ్డు చేస్తారు, వడ, కొంతమంది అయితే దీపాలు వెలిగిస్తారు అదే నెయ్యితో. అంటే ఎంత పాపం జరిగిందో ఒకసారి మీరందరూ ఆలోచన చేసుకోవచ్చు. దాని మీదనే ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీద ఆ పాప ప్రక్షాళన కూడా ఈ రోజు ఏర్పాటు చేసి అక్కడ పూజలు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి ఈ రోజు అందరికీ జరిగింది. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే లడ్డూలోను కూడా కల్తీ చేసేసారు, నెయ్యిలో కూడా కల్తీ చేసేసారు. అమ్మ ఆవు నెయ్యి ఎంత ఉంటుందమ్మా? ప్యూర్ అయితే ఆవు నెయ్యి ఎనిమిది వందల యాభై ప్యూర్ అయితే. మరి ప్యూరే కదా వేయాలి. తిరుమల తిరుపతి మన ఇంట్లో వండక అది పొట్టానికి నెయ్యి. అటువంటిది కూడా మూడు వందల రూపాయలకి ఇస్తాడంటే అందులో కల్తీ కాకుండా ఇంకేం కలుపుతాడు అసలు ఆలోచించండి. మూడు వందల రూపాయలకి ఎక్కడైనా గిట్టుబాటు అవుతుందా? మళ్ళా ఏంటి, ఇంతకు ముందున్న టెండర్ నామ్స్ అన్ని మార్చేశాడు. ఇంతకు ముందు టెండర్లోని మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా ఒక రోజుకి, మీకు ఇవన్నీ తెలియాలి కాబట్టి చెప్తున్నా, ఒక రోజుకి పదిహేను వేల కేజీలు నాకు తెలిసి పదిహేను వేల టన్నుల నెయ్యి అవసరం అవుతుంది. దానికి ముప్పై ఏడు వేల ఐదు వందల ఆవుల నుంచి తీసిన పాలు పది లీటర్ల పాలు యావరేజ్ ఇస్తే ఆ యావరేజ్ ని పాలు ఇచ్చిన దాంట్లో నుంచి నెయ్యి వస్తే అన్ని కేజీలని ఒక రోజుకి వాడతారు. రెండు వందల కోట్ల రూపాయలు అవుతుంది తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రిపరేషన్. సో అటువంటి దాన్ని కూడా నామ్స్ అన్ని మార్చేశారు. అవేం ఉండక్కర్లేదంట, రివర్స్ టెండరింగ్ అంట. ఏదో రకంగా వాళ్ళు యాభై సంవత్సరాల నుంచి నెయ్యి సరఫరా చేస్తున్న వాళ్ళని కూడా పక్కన పెట్టేసి కొత్తగా ఇంకో నెయ్యి సరఫరా చేసేవాళ్ళు తీసుకొచ్చారు వాళ్ళ తాలూకా జేబులు నింపుకోవడానికి. అంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటే దేవుడితో కూడా వ్యాపారం చేస్తారు ఆఖరికి. అందుకే మీరందరూ కలిపి గట్టిగా బుద్ధి చెప్పి పదకొండు మందికి ఇచ్చేసి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఈరోజు. అందుకే ఇందాక కూడా చెప్పాను, మాకు బాధ్యత ఎక్కువగా ఉంది.